కొనసాగిద్దాం. విభజన సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అలాగా.
విశాఖ జిల్లా, విశాఖకి అల్లూరి సీతారామరాజు జిల్లాగా పెట్టాలి, పెట్టాలి. పూర్తి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మన్యం వీరుడు సీతారామరాజు పూర్తి ఆశయాలు కొనసాగిద్దాం. కేడీపేటలో మ్యూజియం ఏర్పాటు చేయాలి, కొనసాగిద్దాం. అన్ని ప్రాంతాలలో అల్లూరి జయంతి వర్ధంతులు కేడీపేటలో అల్లూరి కాల్ మ్యూజియం ఏర్పాటు చేయాలి, చేయాలి.
కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుకునేది అల్లూరి స్ఫూర్తి ఆశయాలను కొనసాగించే విధంగా, విద్యార్థుల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, స్కూల్ విద్యార్థులకి తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా ఆయన జీవిత పాఠ్యాంశాన్ని జీవిత చరిత్రగా పెట్టాలని, విశాఖ జిల్లాకి అల్లూరి జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే పార్లమెంట్లోనూ కొత్తగా ఏర్పాటైన అమరావతిలోనూ కూడా అల్లూరి విగ్రహాలను ఏర్పాటు చేయాలని, మరీ ముఖ్యంగా ఏపీకి ఉన్న సమస్యలు, లోటు బడ్జెట్తో ఉన్న ఏపీకి ఉన్న సమస్యలు అల్లూరి స్ఫూర్తితో మేమంతా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ నెల 18వ తేదీన చలో ఢిల్లీ పేరు మీద ఢిల్లీ రోడ్ల మీద మేము ఏపీకి కావాల్సిన రాయితీలు కానీ విభజన సమస్యల మీద కూడా చలో ఢిల్లీ పేరుతో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అల్లూరికి తగిన గౌరవం ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
వాళ్ళందరికీ ఇచ్చినటువంటి స్టేటస్ మన అల్లూరి సీతారామరాజుకు నేషనల్ లెవెల్లో ఇవ్వాలి. రెండోది ఏంటంటే మన యూనివర్సిటీలో ఓ స్టడీ సెంటర్ పెట్టి అల్లూరి యొక్క ఆశయాలు అవి అన్నీ ప్రసరించాలి. తర్వాత ఆ కేడీపేటలో ఒక ట్రైబల్ మ్యూజియం అది పెట్టి ఆయన పేరుతో అది విస్తరింపచేయాలి. అది ఒక టూరిస్ట్ స్పాట్గా చేయాలి. ఇవి మా ఆశయాలు. తర్వాత సెంట్రల్ పార్క్కి మన అల్లూరి సీతారామరాజు పైన 10 years back మేమంతా నిశ్చయించింది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు సెంట్రల్ పార్క్ అంటే కానీ అది అల్లూరు పార్క్ కింద చేయాలి. యాక్చువల్గా విశాఖపట్నం డిస్ట్రిక్ట్నే అల్లూరి సీతారామరాజు జిల్లా అని చెప్పాలని ఆనాడు మేము నిర్ణయించాము. కానీ దానికి ప్రచారం కావాలి.